నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను ద్వితీయోప దేశకాండం ముప్పై అధ్యయం వచనం జీవాధిపతి అయిన దేవుడు మహత్తరమైన శక్తిగల మహోన్నతుడు మన జీవము ప్రభు నిస్కరిస్తూ చేతిలో కలదు అయినప్పటికీ జీవ మరణములను మన ముందుంచాడు తీర్మానించుకునే అవకాశమును దేవుడు నీకిచ్చాడు ఇరుకు మార్గము జీవమునకు పోవును విశాల మార్గము నాశనమునకు దారితీయును ఈ లోకమునూ లోకముని ఆయనను ప్రేమించకము లోకములు ఉన్నదంత నేత్రాశ శరీరాశ పాపముతో నిండిన చీకటి లోకము పాపము చేయకము పాపమునకు వచ్చు జీతము మరణము ఇది రెండవ మరణము అగ్ని ఆరు పొరుగు చావదు జీవమును కోరుకొనుము దీని మనసు కలిగి దేవునికి లోబడము రక్షణ మార్మనసు కలిగి దేవుని ప్రేమించము సాటి మానవుని కూడా ప్రేమించము నీతి న్యాయములు కలిగి దేవుని మహిమపరచము నిందారహితముగా నిష్కలంకముగా దేవుని ఎదుర్కొనుము దేవుడు నిత్య జీవమును దయచేయనుగాక Amen.